అట్లా ఏమన్నా ఐడెంటిఫై చేయాలి ముందు. ఎప్పుడు మన రేపు మీటింగ్ ఉంది మన మీడియా రోజు మేము చేసి ఇన్ఛార్జ్ మరి ఇవాళ ఈవినింగ్ లోపు ఎన్నో పొద్దున్నే చూపించగలగాలి.
Sir, huge parcels of lands ఏముంది సార్?
ఏమన్నా చూపించండి. ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు గవర్నమెంట్ ప్రైవేట్ ల్యాండ్ అనుకో, మళ్ళీ ఎక్కువ రేట్ అయింది కాబట్టి అది కొనలేకపోవచ్చు. అందుకని టీ పట్టా భూములు లేకపోతే జరాయితీ భూములు కూడా పెట్టండి.
అదే సార్, కానీ ఫ్రింజ్ ఏరియాలో ప్రైవేట్ నుంచి చూసుకుంటాం సార్ మాక్సిమం.
సింగిల్ భూమి ఉన్నా ప్రైవేట్ జరాయితీ భూమి పెట్టండి. రోడ్లు ఇవన్నీ మాత్రం అతనే వేసుకుంటారు, వాళ్ళు వేసుకుంటారు అన్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళే IT ఆఫీసులో మీకు ఐడియా ఉంది కదా, కూర్చోండి.
అవునా సార్?
నీవు హైవేకి 10 నుండి 15 కిలోమీటర్ దూరంలో కూడా ఈ సింగిల్ పార్సిల్
ఏడు సార్, ఏడి కూడా ఉన్నాడు సార్ నా ఛాంబర్.
ఈ పక్క 100-200 మీటర్ల దూరంలో చూసాం. నిన్న IT secretary గారు ఏమంటారంటే ఆయన 15-20 కిలోమీటర్ల లోన కూడా వెళ్ళమంటున్నాడు. సింగిల్ 100 ఎకరాలు 150 బిట్లు కావాలి. మనం 20 ఎకరాలు 15 ఎకరాలు ఇది పక్కన పెట్టండి, ఒక 100 ఎకరాలు జరాయితీ ల్యాండ్ కూడా కలపండి, అది ఇబ్బంది లేదు. కానీ సింగిల్ బిట్గా వచ్చే విధంగా మనకు కావాలి కాంపాక్ట్ గా.
కాంపాక్ట్.
ఇప్పుడు రేపే మీటింగ్, రేపు మధ్యాహ్నం డిఆర్ఓ మీరే వెళ్ళాలి ఉంటాడు వైజాగ్లో.
సార్. అవును సార్.
అప్పుడు ఈ గూగుల్ మ్యాప్ పట్టుకు రమ్మన్నాడు.
సార్.
మీరు ఈవినింగ్ కాదు, ఆల్రెడీ గూగుల్ మ్యాప్ మన దగ్గర ఉంది. 754 ఎకరాలు గూగుల్ మ్యాప్ ఉంది. ఈ పట్టుకోండి, 750 ఎకరాలు పట్టుకోండి. సరే, ఆ గూగుల్ మ్యాప్ తీసుకుని రేపు మధ్యాహ్నం వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్.
ఇంకో ఎకరా కావాలి. మెయిన్లీ ఏంటంటే ఎయిర్పోర్ట్ పక్కన చుట్టుపక్కల ఏరియాలో మీరు అది రాయకండి.